జై శ్రీరామ్. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరికీ 75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటిదాకా పిల్లల్ని చూసేసరికి మెస్మరైజ్ అయిపోయి వాళ్ళకి కనీసం నేను విషెస్ చెప్పలే, విషయంలోకి వెళ్ళిపోయాను. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అని చెప్పలేదు. వాళ్ళతో డైరెక్ట్గా మాటలు, పాటలు, ఎన్నో విషయాలు, వాళ్ళ గిఫ్ట్లు ఇలా అయిపోయింది. పర్వాలేదు. జెండా గురించి చెప్పుకున్నాం, ఈ స్వతంత్ర వీరుల గురించి చెప్పుకున్నాం, గొప్ప పుస్తకాల గురించి చెప్పుకున్నాం, ఈ దేశం గురించి ఎన్నో విషయాలు చెప్పుకున్నాం, ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు చెప్పుకున్నాం. ఇవన్నీ నేర్పించేది ఎవరు? విద్యాలయం. అమ్మా నాన్న కొన్నాళ్ళు నేర్పిస్తారు. మన జీవిత పర్యంతం వచ్చే విద్య స్కూల్లో విద్య. అలాంటి స్కూల్స్ పూర్వం ఎన్నో ఉండేవి. వాటిని గురుకులాలు అనేవారు. ఈ గురుకులాలు జాతిని తయారు చేసేది, జాతిని నిలబెట్టేవి. అంటే బ్రిటిష్ వాడి యొక్క పాలనలో అవన్నీ నాశనం చేశారు. ఎందుకంటే ఈ దేశాన్ని ఆక్రమించడం కోసం. ఇటువంటి పరిస్థితుల్లో కూడా మన ధర్మాన్ని మళ్ళీ మన దేశాన్ని ఈ వైభవాన్ని నిలబెట్టడం కోసం ఎందరో అరవిందో స్కూల్ కావచ్చు, శిశు మందిర్ కావచ్చు, కేంద్రీయ విద్యాలయ కావచ్చు, భారతీయ విద్యాభవన్ కావచ్చు, ఇలా ఎందరో ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడి నుంచి ఎందరో గొప్పలు తయారవుతున్నారు, తయారయ్యారు. అలా తయారైన ఒక wonderful director Prashanth Varma, super bumper hit అయిన హనుమాన్ మూవీ డైరెక్టర్ అతను. అతను చెప్పాడు, ఇంత కాన్సెప్ట్ ఇంత బాగా ఎలా తీశారు, జస్ట్ 25 కోట్లు పెట్టారు, 200 కోట్లు వచ్చింది, ప్రపంచం అంతా పేరు వచ్చింది, మీరు ఏంటి ఇన్స్పిరేషన్ ఏంటి అని అడిగారు. అతను చెప్పాడు చాలా వినయంగా, నేను చిన్నప్పుడు సరస్వతి శిశు మందిర్ స్కూల్లో చదువుకున్నాను, అదే నాకు ఆస్తి అని చెప్పాడు. అదే ఈ జ్ఞానానికి కారణం. కాబట్టి మనం స్కూల్స్ని బతికించుకోవాలి. ఇప్పుడు జేఎన్టీయూ అని ఢిల్లీలో ఉంది, అది దేశద్రోహులందరికీ ఎక్కువ మందికి అడ్డా. మంచోళ్ళు ఉండొచ్చు, కానీ కేర్ ఆఫ్ దేశద్రోహులు అన్నమాట. అది అక్కడ 45 ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా విద్యార్థిలా ఉంటారు. ఎందుకంటే అన్నీ ఫ్రీ, 10 రూపాయలకి రూము, రూపాయికి భోజనం, అలా అక్కడే తిని అక్కడే కానీ అక్కడే పెరిగి ఇంకా అలా జీవితాన్ని అలా గడిపేస్తూ ఉంటారు. అలాంటి విద్యాలయాలు ఉండకూడదు. అది విద్యాలయాలు కాదు, Madan Mohan Malaviya triple M అనేవారు, బెనారస్ హిందూ యూనివర్సిటీ BHU స్థాపకుడు. ఆయన ఎంత కష్టపడ్డాడు దానికోసం. హైదరాబాద్ వచ్చారు. దేనికి? నిజాం నవాబుని కలవడానికి. సార్ మేము అక్కడ ఒక యూనివర్సిటీ కడుతున్నాం, నీ హెల్ప్ కావాలని. నేను ముస్లిం రాజుని, నన్ను దానం అడుగుతావా అని చెప్పు తీసి ఆయన కాలి చెప్పు మదన్ మోహన్ మాలవీయ మీద విసిరేశాడు. మామూలుగా లో ప్రొఫైల్ పర్సన్ అయితే అని ఈగో తెచ్చుకుంటాడు, బీపీ తెచ్చుకుంటాడు. కానీ మదన్ మోహన్ మాలవీయ మహాత్ముడు. ఆయన ఆ చెప్పు పట్టుకుని వెళ్ళిపోయాడు. పట్టుకుని ఏం చేశాడు? మంచి కూడలి అంటే చౌరస్తాలో నిజాం రాజు గారి చెప్పు వేలం ఒకటోసారి పావలా, రెండోసారి అర్ధ రూపాయి, రెండోసారి అర్ధ రూపాయి, ఒకటి పాట పెంచారు, రూపాయి, రూపాయిన్నర, 2 రూపాయలు, 3 రూపాయలు, ఇలా పాట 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 పాట. అది పాట కాదు, నిజాం రాజు పాలిటం మదన్ మోహన్ మాలవీయ గారి వేట. ఇప్పుడు చూడరా ఆట, ఆయన తీస్తాడు తాట, తీరిపోద్ది తేట. ఈ న్యూస్ నిజాం తెలిసింది. అయ్యో ఎవడైనా నా చెప్పుని రూపాయికో 2 రూపాయలకు కొనిస్తే మనకే అవమానం, రే వెళ్ళండి రా, ఓ 10,000 పెట్టి ఆ చెప్పు కొనుక్కొచ్చాను. వాడి చెప్పును వాడే కొనుక్కున్నాడు. ఆ డబ్బులు దేనికి వాడారైనా? ఒక గొప్ప విశ్వవిద్యాలయ స్థాపన. కాబట్టి మీ దగ్గర కూడా డబ్బులు ఉంటే ధర్మాన్ని, దేశాన్ని నిలబెట్టేటువంటి విద్యాలయాలకి ఉపకారం చేయండి. ఆ ఉపకారం నేరుగా వచ్చి కానీ ఫోన్లో కానీ, ఎందుకంటే కరోనా ఎఫెక్టు చాలామంది మీద పడింది. ఎన్నో స్కూల్స్, ఎన్నో ఇండస్ట్రీలు మూసేశారు. అయినప్పటికీ కొన ఊపిరితో ఉన్నటువంటి ఒక విద్యాలయం తిరుపతిలో ఉంది. వారు PhD చేశారు. ఈ స్కూల్ రంగంలో 20 ఏళ్ళు వారికి అనుభవం ఉంది. ఈ స్కూల్ తిరుపతిలో ఉంది. ఈ స్కూల్ మనం చూద్దాం. ఎవరెవరు హెల్ప్ చేయాలనుకుంటున్నారో వారి నెంబర్ పెట్టండి, లేదు మా నెంబర్ అడగండి స్వచ్ఛందంగా. ఎందుకంటే విల్లింగ్ ఉంటే మనం ఇలాంటి స్కూల్స్ నిలబెట్టచ్చు. ఈ జాతిని తయారు చేసేవి ఏంటండి? జాతిని తయారు చేసేదే విద్యాలయాలు. వాటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఈ స్కూల్ ఎప్పుడు పెట్టారు మీరు?
2015 Maharaj.
2015, 19 ఏళ్ళు అయింది. మీ విద్యానుభవం ఏంటి?
నేను MSc, BEd, MPhil, PhD.
నేను బయట యూనివర్సిటీలో కూడా పీడిఎఫ్ చేసి వచ్చాను. వచ్చిన తర్వాత among my 20 years IIT experience I started this.
ఇప్పుడు మీరు స్కూల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు, మీ ఉద్దేశాలు ఏంటి?
By ఈ స్కూల్ని నేను మన గౌరవ Radha Manohar Das సూపర్వైజన్లో this is forward to as Krishna conscious way.
ఈ స్కూల్కి ఇప్పటిదాకా పేరేంటి?
ఇప్పుడు వరకు MNR English medium school అని ఉంది, School ఉంది.
MNR English school.
దీని ఫ్యూచర్లో మనం హరే కృష్ణ మిషన్ స్కూల్గా నామకరణం చేసుకొని ఇంకా చాలా బలంగా ముందుకు తీసుకెళ్దాం. పిల్లలకి సనాతన ధర్మం గురించి, మంచి చెడ్డల గురించి యాజ్ పర్ ఓల్డ్ గురుకులం వేలో మనం తీసుకెళ్దామనేది గురుగారి యొక్క ఆశీర్వాదం.
మరి మీరు ఎవరికైనా ఉచిత విద్య ఇద్దాం అనుకుంటున్నారా?
చాలామంది బిలో ప్రావర్టీ లైన్లో ఉన్నారు. వాళ్ళందరూ ఇంకొక మతం మారాలనో లేదా వెళ్ళాలనో లేదు, పాపం జరగక ఇంకో దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళు ఇంకో అది ఇచ్చో ఇది ఇచ్చో తీసుకెళ్తున్నారు. మనం పిల్లల్ని కానీ దగ్గరికి చేరదలుచుకుంటే మనమే ఒక మంచి భవిష్యత్తునిస్తాం పిల్లలకి. వీళ్ళకి కావాల్సినటువంటి బుక్స్, యూనిఫాము, ఆఫ్టర్నూన్ మీల్స్ లాంటివి మీరు ఎవరైనా సహాయం చేయగలిగితే ఇక్కడ
ఇప్పుడు 3 నీడ్స్ ఉన్నాయండి ఇక్కడ. పిల్లలకి uniforms, books,
books, afternoon meals, ప్రసాదం, కృష్ణ ప్రసాదం
ఈ 3 ఎవరైనా దాతలు ఇవ్వగలిగితే ఈ స్కూలు అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధిస్తుంది, అద్భుతమైన వ్యక్తులు తయారు చేస్తుంది.
అద్భుతంగా ఉంటుంది. ఏడుకొండల వారి పాదాల చెంతన
చూడండి ఒకసారి ఈ స్కూల్ ఎంత గొప్పదో. కొండ అలా చూస్తే తిరుమల కొండ, స్కూలు ప్రాంగణం చూడండి. ఇప్పటిదాకా పిల్లలతో
1000 మంది పిల్లలకి అకామిడేషన్ ఉంది.
1000 మంది పిల్లలకి సరిపడా అకామిడేషన్ ఇక్కడ ఉంది. ఈ స్కూల్ని చాలా చెయ్యగలిగే అవకాశము, విద్య ఉంది వీరి దగ్గర.
ఆపేసాను.
ఆపారా? ఇక్కడ విద్య ఉంది, విద్య అధికుడైనటువంటి ప్రిన్సిపల్ ఉన్నారు. వీరికి ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ప్రిన్సిపల్ ఉన్నారు, ప్రిన్సిపల్స్ ఉన్నాయి. మంచి వాతావరణం ఉంది. కొంతమంది పిల్లలు ఇప్పుడు 120 స్ట్రెంత్. ఈ పిల్లల్ని మనం కాపాడుకుంటే అన్నీ వజ్రాలే ఇక్కడ, అన్నీ వజ్రాలే, అన్నీ బంగారు తల్లులు, బంగారు కొండలు.
మేనక
వెనక కడుపులో నకనక. ఏం పేరు?
మహేష్.
మహేష్ బాబు.
చాలా మంచి వాతావరణంలో ప్రశాంతంగా అద్భుతంగా ఉంది. చాలా చెయ్యొచ్చు ఈ స్కూల్కి. 10,000 పెట్టి దర్శనానికి వెళ్ళిపోతారు, దండం పెట్టేసుకుంటారు, లేకపోతే ఏవో కేకులు కోసి కేకలు పెట్టి ఏవో పుట్టినరోజు ఏదో హడావిడికి ఖర్చు పెడతారు. అదే పిల్లలకు ఖర్చు పెడితే బాగుంటుంది. చాలామంది పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, వీళ్ళందరూ ఎంత ఓపికగా ఉన్నారు అసలు. దాదాపు 40 నిమిషాలు చెప్పాను కదా నేను ఇందా అమ్మ లెక్చర్ 40 నిమిషాలు చెప్పాను వెళ్తా. అంతసేపు కూర్చున్నారు వీళ్ళు, పెద్దోళ్ళే వినలేరు, ఎంత ఓపికగా ఉన్నారు. నీ పేరు ఏం పేరు? సుమిత్ర. మరి అమ్మ పేరు ఏం పేరు? నిమ్మల. మరి నాన్న పేరు ఏం పేరు? అవునా. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? మనం ఎక్కడున్నాం ఇప్పుడు? స్కూల్లో ఉన్నామా? అవునా. నీకు చాక్లెట్ ఇచ్చారా? తిన్నావా? అయ్యో పడిపోయింది, అమ్మ అమ్మ పడిపోయింది పోయిందా? మరి నీకు ఇవన్నీ ఎవరిచ్చారు? చూసారా, బంగారు తల్లి, బంగారు తల్లి ఇలా ఎందరో బంగారు తల్లులు సార్, ఎందరో బంగారు తల్లులు, ఎందరో బంగారు కొండలు. వీళ్ళందరి భవిష్యత్తుని నిర్మించేది ఎక్కడా? విద్యాలయం, స్కూల్. అందుకని ఎవరైనా వదాన్యులు, హృదయం ఉన్నవాళ్ళు ఇలాంటి విద్యాలయాన్ని అప్లిఫ్ట్ చేసి వచ్చే తరానికి గిఫ్ట్ ఇచ్చి వాళ్ళ గొప్ప స్థితిలోకి లిఫ్ట్ చేయాల్సిన బాధ్యత, షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. Please concern this great wonderful kids. I hope you will do that by the mercy of Lord Balaji. Hare Krishna, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. జై శ్రీరామ్. నాన్న పిల్లలు హరే కృష్ణ నాన్న. ఇంకో ఇంటికి వెళ్ళి భోజనం చేయండి, డౌట్ వస్తే నాకు ఫోన్ చేయండి నాన్న. Hare Krishna. Happy Republic Day. ఇందాక మిమ్మల్ని చూశాను కదా, అలా మిమ్మల్ని చూసి మర్చిపోయాను, చెప్పలేదు కదా. ఇది ఎన్నోది రిపబ్లిక్ డే మనకి? 75thేనా? 75th. Happy Republic Day to you, to all of you. ఓకేనా? తెలుగులో చెప్తానా? 75వ చెప్పండి.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్. నన్ను ఉన్నా మరి కన్నయ్య నన్ను నన్ను. మీరు అది తీసుకోలే మాలవి తీసుకోండి, వెళ్ళిపోతా. అయ్యో ఎట్లా నాన్న మరి? అయ్యో నాన్న ఎట్లా నాన్న? అయ్యో పర్వాలేదులే నాన్న, నువ్వు బంగారు తండ్రి. నాన్న ఏం చేస్తారు నాయన?
ఆటో తోలుతారు.
అవునా? ఎంతమంది మీరు అన్నయ్యలు తమ్ముళ్ళు?
ఆహా, ఒక అక్క ఒక చెల్లి.
ఇద్దరు ట్విన్స్.
ఇంకోళ్ళు ఉన్నారా?
సమీనా అని ఒక పాప ఉంది.
సమీనా మీ చెల్లె?
Twins twins.
ఓ.